శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ప్రకాశం జిల్లా చినగంజాం మండలం సంతరావూరు గ్రామంలో విచ్చేసి ఉన్న గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి ఒక దేవాలయం చోళరాజులచే ఈ యొక్క దేవాలయం నిర్మించబడింది. ఈ రోజుకి 1400 సంవత్సరాలు పూర్తయింది. 1401 సంవత్సరం స్టార్ట్ అవుతుంది 2023 నుంచి 22 నుంచి. కాబట్టి ఇక్కడ ఈ గుళ్ళో విశిష్టమైన ప్రాధాన్యత రెండు నందీశ్వరులు ఉంటారు. ఈ బయట నుంచి నిర్మించబడిన నందీశ్వరుడు ఈ యొక్క అమరావతి రాజుల చేత కట్టబడింది. లోపల సామ్రాజ్యంలో నందీశ్వరుడు ఈ యొక్క చోళరాజుల యొక్క పరిపాలనలో నిర్మించబడిన నందీశ్వరుడు. ఇక్కడ అత్యంత ప్రీతికరమైన నందీశ్వరుడు, చండీశ్వరుడు, భృంగీశ్వరుడు ముగ్గురు ఉంటారు. ఆ ఒక్క చెవులో వాళ్ళ యొక్క బాధల్ని చెప్పుకోవటం ఆనవాయితీగా వస్తుంది. అలాగే సంతానానికి సంబంధించిన పరమేశ్వరుడు రామలింగేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో స్వామివారికి తెల్లని అన్నంతో కుంభాభిషేకం జరుగుతూ ఉంటుంది, నల్ల నువ్వులేసి. అలాగే పెరుగన్నంతో స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది పర్వదినాలప్పుడు. కాబట్టి ఇది చరిత్రైన ఆధారభూతమైన ఆది శంకరాచార్య గారు అద్వైతమైన శివాలయం. దీనికి మాకు పూర్వం 14, 15, 16 శతాబ్దములు శ్రీ తెనాలి రామకృష్ణ గారు ఒక తండ్రి గారు గార్లపాటి రామయ్య గారి దంపతులచే ఈ దేవాలయం ఇక్కడ అర్చకుడిగా పనిచేస్తున్నారు. ఇది దీని చరిత్ర అంతా కూడా చెన్నై అడయారులో యూట్యూబ్ కొడితే రహస్యవాణిలో వస్తుంది ఈ విషయం. కాబట్టి ప్రస్తుతం 17వ సంవత్సరం, 17వ శతాబ్దం దాటిన తర్వాత 18వ సంవత్సరం నుంచి రావూరు వంశంతో ప్రారంభమై వచ్చింది. ఇప్పుడు 2021వ సంవత్సరము 20 తరాలు పూర్తయి 21 తరంలోకి ఎంట్రన్స్ అవుతున్నాము. కాబట్టి స్వామివారికి అత్యంత ప్రీతిమైన తెనాలి రామకృష్ణ వారి యొక్క తండ్రి గారు గార్లపాటి రామయ్య గారు ఇక్కడే స్వామివారి యొక్క అర్చన వైభవాన్ని చేసి కాలం చేయటం జరిగింది. ఆయన తనంతరం తెనాలి రామకృష్ణ గారు చోళ యొక్క శ్రీకృష్ణదేవరాయల సామ్రాజ్యానికి వెళ్ళటం జరిగింది. తర్వాత అక్కడి నుంచి పూర్వీకులు రావుల వంశం ప్రారంభమైంది. ఇది చరిత్ర. అలాగే ఇక్కడ గంగాపాస రామలింగేశ్వర స్వామి లోపల వెలిసిన శివలింగం స్వయంభూ శివలింగం, ఆయనకి యంత్రం వేయటం జరిగింది ఆది శంకరాచార్యులు గారు. నాగబంధనంతో ఈ శివాలయం అద్భుతంగా యంత్రం వేశాడు. అలాగే స్వామివారికి ఇక్కడ ఓంకారనాథం, ఎక్కడైనా ఏ శివాలయంలో సరే మీకు ఒక నిమిషానికి 108 ఒక్క ఓంకార మంత్రాన్ని వచ్చే శివాలయం భారతదేశంలో రెండు మాత్రమే ఉన్నాయి. అది మొదటిది కాశీ, రెండవది సంతరావూరు ఈ గ్రామంలోనే నిర్మించబడింది. ఈ యొక్క చోళరాజుల పరిపాలనలో ఈ యొక్క దేవాలయం నిర్మించబడింది. అలాగే ఈ మధ్య కాలంలో గురువులందరూ కూడా మాకు తెలియని ఒక కొత్త విషయాన్ని చెప్పడం జరిగింది. శ్రీచక్ర యంత్రంతో ఈ యొక్క నమూనా ప్రారంభం జరిగిందని చెప్పడం జరిగింది. శ్రీచక్రార్చంతో ఇక్కడ దేవాలయంలో లోపల గర్భగుళ్ళు అన్నీ కూడా భాగాలు అష్టపద్మాలతో నిండి ఉంటుంది. ఇది ఒక్క శ్రీశైలం భ్రమరాంబ తల్లి దగ్గర మాత్రమే ఈ అష్టపద్మాలు నిర్మించడం జరిగింది. కాబట్టి దీనికి చరిత్ర ఆధారంగా ఆ నందీశ్వరుడు యొక్క నవనందులు 108 నందుల్లో ఇది చరిత్రకి మాకు ఆధారము అని చెప్పి శ్రీశైలం మొదటి గాలి గోపురం మీద రావూరు చరిత్ర నిర్మితమై ఉన్నది. ఎవరైనా సరే శ్రీశైలం వాళ్ళు చూడవచ్చు. అలాగే ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం జాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై నకారాయ నమో నమః అంటూ మంత్రభాగంలో మహాన్యాసంలో చెప్పబడింది. కాబట్టి ఆ ఒక్క మంత్రభాగంలో ఓంకారం పలికే ఏ దేవాలయంలో ఒకసారి అభిషేకం చేయించుకుంటే 108 సార్లు శివలింగం నుంచి ప్రతిధ్వనించిన వాళ్ళకి ఆ ఒక్క పవరు శివయ్యకి అందుతూ ఉంటుంది. అలాంటి భక్తులు అందరూ కూడా ఆ ఘంటానాదం మోగించిన వాళ్ళకి ఆ ఒక్క శబ్ద తరంగాల్లో అన్ని మహాలక్ష్ములు ఇక్కడ ఆవరించి ఉండటం జరిగింది. ఇది కూడా ఈ యొక్క న్యాసంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ఈ గంట ఒక పవిత్రతో ఈ శివాలయం వెలుగొందుతూ ఉంది. ఈ స్వామివారికి ఆరుద్రోత్సవం, అలాగే కార్తీక మాసము మహాన్యాసపూర్వకంగా మహాశివరాత్రి రోజు అద్వైతంగా స్వామివారికి బిల్వార్చన, శివ కళ్యాణము, అలాగే 1,00,000 జ్యోతులతో దీపారాధన, కోటి దీపార్చన జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారికి లింగోద్భవ కాలంలో రాత్రి 12 గంటలకి దగ్గర నుంచి స్వామివారికి నీళ్లు పోయకుండానే ప్రతి ఒక్క ద్రవ్యంతో కూడా 100 లీటర్లతో స్వామివారికి ఒక్కొక్క అభిషేకం రుద్రం చెబుతూ 11 ద్రవ్యాలతో స్వామివారికి ఏకాదశ మహారుద్ర అభిషేకం జరిగి అమ్మవారి కుంకుమార్చన, స్వామివారికి సహస్రనామార్చన, బిల్వార్చన జరిగి స్వామివారికి తీర్థ ప్రసాదాలు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ధ్వజస్తంభం దగ్గర నుంచి స్వామివారి గర్భగుడిలో ఉన్న దీపారాధన ఈ దేవాలయానికి ప్రాశస్తంగా కనబడుతూ ఉంటుంది. అది చరిత్ర ఆధారము. అలాగే ప్రదక్షిణం అనేది ఈ గుళ్ళో చండీ ప్రదక్షిణం అత్యంత ప్రాముఖ్యమైనది. ఒక కనీసం 21 అయినా చేసుకోవచ్చు, 11 అయినా చేసుకోవచ్చు. ఓపిక లేని వాళ్ళు 3 ప్రదక్షిణాలైనా చండీ ప్రదక్షిణం అనేది గొప్పతనం. కాబట్టి అగ్నిలింగమైన ఈ యొక్క అగ్నిలింగమైన స్వామివారికి ఈ యొక్క స్వయంభూ శివలింగంలో అద్భుతంగా తెలుపు, నలుపు, ఎరుపు మూడు కలర్స్తో స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు కొంచెంగా కనపడుతూ ఉంటుంది. అది శంకరాచార్య గారి అద్వైతము. కాబట్టి ఈ యొక్క స్వామివారి యొక్క ప్రతి ఒక్క అభిషేకంలో కూడా విశిష్టమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని తరించుకొని, అలాగే అమ్మవారి క్షేత్రపాలకులైన లోపల లక్ష్మీదేవి, కనకదుర్గ, అలాగే జోడునాగులు, సుబ్రహ్మణ్య స్వామి యొక్క పవిత్ర ఉంటుంది. మధ్యలో మా కాలభైరవుడు, వీరభద్రేశ్వర స్వామి, భద్రకాళి అమ్మవార్లు ఉంటారు. కాబట్టి అది కాకతీయుల సామ్రాజ్యంలో కట్టిన దేవాలయం, ఇది చోళరాజులు కట్టిన దేవాలయం. ఈ రెండు ప్రాముఖ్యతతో అలాగే స్తంభాలు కూడా 8 స్తంభాలు ఉంటాయి ఇక్కడ స్వామివారికి. అద్భుతంగా ఈ యొక్క నవ అష్ట పదంతో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇది ఇప్పుడు జీర్ణోద్ధరణకు వచ్చింది, మళ్ళీ నిర్మించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రాచీన దేవాలయం యొక్క విశిష్టతను అందరూ కూడా తెలుసుకొని గంట యొక్క పవిత్రతని కాపాడుకుంటూ ఈ యొక్క శివలింగం యొక్క అద్భుతాన్ని ప్రతి ఒక్కరు కూడా చూసి భక్తులు వస్తూ తరిస్తూ ఉంటారు. తదాస్తు.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.